ఏం కాంబినేషన్ అనిత, మీలాంటి మహానుభావులే తింటారు, మాలాంటి వాళ్ళు తినరు అంటారా? ఒకసారి తిని చూడండి, తర్వాత చెప్పండి బాగుందా బాగలేదా అని. ఇదిగోండి బెల్లం తాలికలండి, ఇదిగోండి బెల్లం తాలికలు. కానీ నా వల్ల అవ్వటం లేదనమాట. నాకు వచ్చిన కాడికి అయితే ఇక్కడ చేసి పెట్టాను చూడండి. అసలు ఇలాగా ఈ మూడు బాగా చేశానో లేదో. ఇది ఇంకొక స్టైల్. ఏం చేస్తున్నారు ఇద్దరు? బాబు డ్రైవింగ్కి వచ్చినావా లేకపోతే వంట చేసేదానికి వచ్చినావా? మా ఇంట్లో ఏం దానికంటే బియ్యం దంచుతున్నారనమాట. దేనికోసం అంటే ఏంటి దుర్గా తాలికలు కదా, తాలికల కోసం అయితే బియ్యం పిండి రెడీ చేస్తున్నాము. ఇదిగోండి బాబు అయితే బియ్యం పిండి దంచుతున్నాడు. దుర్గా కూర్చొని ఉంది విశ్రాంతి తీసుకుంటా. అంతే దంచిన పిండి జలుబోసి ఇక్కడైతే పెట్టాం చూడండి. ఇది బియ్యం పిండి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇలా అండి తాలికల కోసము బియ్యం పిండి అయితే దంచి రెడీ చేస్తున్నాము. ఎప్పటి కోసము అంటే రేపటి కోసం ఈరోజే రెడీ చేస్తున్నాము. దుర్గాకి బాబు మేము తాలికలు కావాలంట. తాలికలు కావాలంటే ఊరికే రావు కదా, అందుకే బియ్యం నానబెట్టి దంచండి అని చెప్తే దంచుతున్నారు ఇద్దరు. మిక్సీ అయితే లేదు మా దగ్గర, అందుకని రోట్లో అయితే దంచుతున్నాము. ఈ తాలికలు రేపు చేస్తా, రేపు వినాయక చవితి కదా. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు. వినాయక చవితి ముందు రోజు అనమాట ఇది. ఈ ప్రాసెస్ అంతా వినాయక చవితి రోజు కూడా వీడియో తీసి మొత్తం వీడియో అనేది అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు సెలవు, bye. Friends, welcome to my channel Anitha G K Vlogs. ఎప్పుడు ఇట్లే ఎలా ఉన్నారండి? ఫస్ట్గా అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా వినాయక చవితి అయితే ఎలా జరుగుతుంది తెలుసా? ఒక దేవుడు లేదు, దయ్యం లేదు, ఏం లేదు, ముప్పొద్దులా చేసుకోవడం తినడం అంతే. అందులో ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ భాగం అన్నమాట. ఇడ్లీ పాత్ర పెట్టా, అందులోకి కొబ్బరి కుడుములు, ఎండు కొబ్బరి కుడుములు అయితే చేస్తున్నా. ఇట్లా చేసుకొని తినడానికి మాత్రం ఏమి ఉండదు అనమాట. అరిటాకులు అయితే బాగా వస్తాయి, కానీ అరిటాకులు లేవు కదా మన దగ్గర, ప్లాస్టిక్ పేపర్లు కదా, అందుకని ఇలా అయితే చేస్తున్నా. ఏం అంజలి, కావాలనా నీకు కూడా? కావాలంటే మళ్ళీ నువ్వు ఒక్కదానివే రావాలి.
ఏంది అది దాని పేరు ఏంటి?
కుడుములు, కొబ్బరి కుడుములు ఇలా చేసి అయితే ఇడ్లీ పాత్రలు అయితే పెట్టాము. ఇడ్లీ పాత్రలు లేని వాళ్ళు కువైట్లో ఎవరైనా చేసుకోవాలి అంటే మన బియ్యం ఉంచుకుంటాం కదా, బొక్కల గిన్నె అంటారు కదా, దాంట్లో ఒక సెరవులో ఏదైనా నీళ్లు పెట్టుకొని పైన బొక్కల గిన్నె పెట్టి దాంట్లో పెట్టుకొని అయితే ఇట్లా ఆవిరికి అయితే ఉడికించుకోవాలి అంతే. ఎట్ట చేసినా ఆవిరికి ఉడికించుకోవాలి, ఆవిరి కుడుములు కదా, అందుకు బియ్య పిండితో కొబ్బరిది అయితే ఇలా చేసిన. ఇది ఇంకొకటి కూడా పెడుతున్నా. మనకి ఇడ్లీ పాత్రలో కాబట్టి ఇంకా స్టీమ్ పెడదాం.
ఈ లోపల ఇంకొన్ని తయారు చేసుకుందాం మనం. ఇవి ఉడికే లోపల ఇంకొన్ని తయారు చేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. ఇలా అన్నమాట మన వంట.
పేరు అంజలి. హాయ్ చెప్పు.
అంజలి అంజలి పుష్పాంజలి అని అంజలి కొత్త అమ్మాయి అనమాట. మా ఇంట్లో బాబు డ్రైవరు తెల్లగడ్డ దంచంటే డబ్బు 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 దంచుతూనే ఉన్నాడు అనమాట. ఈరోజు ఏం వంటలు చేస్తానో తెలీదు, ప్రస్తుతానికైతే ఇవి. అండ్ తాలికల కోసం అయితే ఇక్కడైతే పిండి ఆల్రెడీ కలిపి పెట్టున్నాను. ఇది కూడా బియ్యం పిండే. తాలికల కోసం అయితే ఇట్లా చపాతీ పిండి లాగా కలిపి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కుడుములు అయితే రెడీ అయిపోతే తర్వాత తాలికలు అయితే చేస్తా. సరేనా, చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తా చూపిస్తా చేయండి. ఇదైతే బెల్లం తెలుసు కదా, బెల్లం కరగబెట్టి అందులో కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసాను. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసాను అనమాట. కొంచెం యాలకల పొడి వేసి వేసింది వేసి ఇట్లా చేసి పెట్టుకున్నా.
పచ్చిదే మొన్నే దాన్ని పట్టింది.
ఇంక ఇది బియ్యం పిండి ఇట్లా ముద్దగా కొంచెం కొంచెం స్మూత్గా, మనం తాలికల కంటే ఇది కొంచెం స్మూత్గా అయితే ఉందన్నమాట. చూడండి తేడా అయితే తెలుస్తుంది కదా, ఇది కొంచెం స్మూత్గా ఉంది, ఇది కొంచెం రఫ్గా ఉందన్నమాట. ఇది కొంచెం రఫ్గా ఉంది, తేడా ఇది గమనిస్తారని అనుకుంటా. ఓకేనా, తర్వాత వద్దాం. ఇవన్నీ చేసేసిన తర్వాత లెంత్ ఎక్కువ అయిపోతుంది లేకపోతే.
తర్వాత
సైడు కుడుములు పెట్టాను కదా, అవి ఉడుకుతున్నాయి. ఇక్కడైతే తాలికలు కొంచెం ఫోన్ పైకి తీసుకో. మా దగ్గర మిషన్లు ఏం లేవు కాబట్టి మేమైతే ఇట్లా చేత్తోనే వేస్తున్నా. తాలిక టోపీ పెట్టుకున్నాను. ఇలా వేసుకొని అన్నీ అయితే పెట్టుకుంటాం. ఫస్ట్
ఎంత అయితే చేసుకుని రెండు కందలు ఖర్చు చేసేది సరిపోతుంది.
కొన్ని ఒక రకం చేసా కదా, ఇప్పుడు ఇంకొక రకానికి ఈ మోదకాలకి మోదకాలు చేద్దాము అన్నట్టుగా, కానీ నా వల్ల అవ్వటం లేదనమాట. నాకు వచ్చిన కాడికి అయితే ఇక్కడ చేసి పెట్టాను చూడండి. అసలు ఇలాగా ఈ మూడు బాగా చేశానో లేదో. ఇది ఇంకొక స్టైల్ టైప్ అనమాట. ఇది ఒకటి మోదకం అయితే చేస్తాను చూడండి నేను ఎలా చేశాను అనేది. ఇట్లా మన ఓలిగలు చేసుకుంటాం కదా, అదే భక్షాలు ఆ టైప్లో కొంచెం ఇలా పైకి చూడండి, ఇట్లా పైకి అనుకుంటా ఉంటే ఒక బింది షేప్ అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం అండి ఇవి చేయడము, అందుకే నాకు సరిగ్గా రావట్లేదనమాట. అంటే చేత్తో రావు, కజ్జికాయలు ఒత్తుకుంటే పెట్టుంటుంది చూడు, ఆ మాదిరి వీటికి కూడా ఒకటి ఉంటుంది. ఇంకా ఇలా చేసేసుకొని చూడండి
బాల్ గుండ్రంలాగా ఉంటుంది.
మన దాన్ని ఇట్లా ఫోక్ ఉంటుంది కదా అది తినేదాన్ని, దాంతో అయితే ఇలా పెట్టేసుకుంటున్నా ఇట్లా రౌండ్గా.
ఇదిగోండి మోదకాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసి నేను చెప్పాను కదా ఫస్ట్లోనే, ఒకవేళ ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు ఏదన్నా చేసుకోవాలి అంటే కూడా ఇట్లా సెరవుల్లో కొంచెం నీళ్ళు పెట్టుకొని ఇట్లా బొక్కల గిన్నె పెట్టేసుకొని ఇందులో పెట్టి ఆవిరికి ఉడికించుకోవచ్చు అనమాట. ఇలా కూడా ఇదిగోండి ఇట్లా ఇంకొక టైప్, ఇది టైం మిషన్ టైప్ అనమాట. బాలకృష్ణ సినిమా ఉంది, ఇట్లా చేస్తే టైం మిషన్ షేప్ వచ్చింది. ఇదిగోండి ఇవి కొన్ని ఇట్లే అన్ని కొన్ని కొన్ని మనకు కావాల్సిన స్టైల్లో చేసుకోవచ్చు అండి. కుడుములు అంటే ఒకే రకంగాని కాదు, కానీ మనకు నచ్చిన స్టైల్లో చేసుకోవచ్చు. ఇలా ఇంక ఇవి కూడా అట్లే చేసేసి పెట్టేసుకుందాం.
ఇంకా రెండు.
దుర్గా బాబు ఇద్దరు కలిసి ఇవన్నీ చేశారు. ఈ లోపల నేనైతే కుడుములు మోదకాలు అవి ఇవి చేశాను అనమాట. ఇదిగోండి తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇట్నే చూస్తే ఇక్కడైతే బెల్లం అయితే కరగబెట్టా, ఎందుకంటే బెల్లంలో మళ్ళీ ఏదైనా డస్ట్ అలాంటిది ఉంటుంది కదా, మట్టి రాళ్ళు, అందుకని ముందే కరగబెట్టుకొని ఇప్పుడైతే ఇందులోకి మనం ఏ దాంట్లో అయితే చేస్తున్నామో దాంట్లోకైతే ఫిల్టర్ చేసేసుకుంటున్నాం అనమాట. ఏదైనా చెత్త చిన్న చిన్న రాళ్ళు అలాంటిది ఏదైనా ఉంటే తీసుకుంటే సరిపోతుంది. ఇందులో మేమైతే ఏం వేయలేదండి, ఎక్కువగా ఏం లేదు, బెల్లం నీళ్ళు అంతే. ఇవి ఓన్లీ బెల్లమే, అర కేజీ బెల్లం అనమాట అది. ఇందులోకి యాలక్కాయల పొడి, బెల్లం తాలికలు అయితే కావాలన్నారు వీళ్ళు, అందుకని బెల్లం తాలికల కోసం అయితే చేస్తున్నాను. ఇందులోకి మనం చేసి పెట్టుకునే తాలికలు అయితే వేసేసుకుందాం. ఇందులో చేసి పెట్టుకున్న తాలికలు అయితే చేసుకోవాలి. ఈ చేసుకోవడమే కష్టం అండి, చేయడం తొందర తొందరగా అయిపోతుంది, కానీ తర్వాత ఈ పిండి తాలికలు చేసుకోవడమే కష్టం. కొంతమంది అయితే మురుకులు వాటిలతో కూడా చేస్తారు, మురుకులు ఒత్తుకుంటాం కదా వాటిల్లోకి. ఇదిగోండి తాలికలు అయితే వేసేసిన బెల్లంలోకి. నాకు కొంచెం బెల్లం తక్కువ వచ్చింది, మళ్ళీ కొంచెం కరగబెట్టుకొని ఇందులో అయితే వేసుకున్నాను అనమాట. తీపు చూసుకొని. ఇది అండి తాలికలు. ఇంకొంచెం ఇంకా ఉంది, ఇది ఇప్పుడే అయిపోలేదు, ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే ఉంది. ఇప్పటికైతే ఇది ఉడకనిద్దాం కొంచెం. వేసిన వెంటనే తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఇరిగిపోతాయి అన్నమాట తాలికలు వచ్చేసి. అట్లా విరగకుండా ఉండాలంటే కొంచెం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఉన్నిచ్చి తర్వాత తిప్పుకుంటే ఇరక్కన్నా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో లాస్ట్కి వచ్చేసింది. మేమైతే ఈ వినాయక చవితికి మా స్పెషల్స్ ఏంటివి అనేది ఒకసారి మళ్ళీ ఒకసారి చూపించేస్తా, వచ్చేసేయండి.
మూడు రకాల కుడుములు అయితే చేసా. ఇవి కొంచెం మోదకాలలాగా చేశాను అనమాట. చూడండి, అలా లేవులేండి, కాకపోతే చేతులతోనే అలా చేశాను అనమాట. ఇవి కొంచెం డైమండ్ షేప్లో చేస్తే అప్పచ్చలు అయిపోయినాయి. ఇవి ఇవి మూడు రకాలైతే కుడుములు అయితే చేసా, మూడు రకాల కుడుములు. ఇంకా చంచడన్ ఏంది ఇది అనుకుంటున్నారు కదా, అదేనండి తాలికలు. కొంచెం కలిపితే కదా కలిసిపోతాయి. అట్టని పప్పు రుద్దినట్టు రుద్దేయకుండా బాగున్నాయి ఎదురుగా, ఇది ఇరిగిపోలేదు ఎక్కువ కదా. ఇదిగోండి బెల్లం తాలికలు అండి, ఇదిగోండి బెల్లం తాలికలు మా స్పెషల్స్ అనమాట ఈరోజు వచ్చేసి. ఇంకా అండ్ వెజిటేబుల్ బిర్యానీ ఎవరికి కావాలో చేసేయండి. ఎలా ఉందరుగా, పొడి పొడి పొడిగా ఉంది వెజిటేబుల్ బిర్యానీ. నాకు చేత వచ్చినట్టండి. ఈ వీడియో అయితే పెట్టలేదు, బిర్యానీ వీడియో అయితే లేదు. ఈరోజు మోదకాయి, కుడుములు అండ్ తాలికలు మాత్రమే అనమాట. ఇంకా బిర్యానీలోకి కూర ఏంది అంటే ఒకసారి రెండు చూపిస్తాను. వంకాయలు, నేతి బీరకాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ వేసి పులగూర అయితే చేస్తున్నా. వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్ పులగూర. ఏం కాంబినేషన్ అనిత, మీలాంటి మహాన్ బావులే తింటారు, మాలాంటి వాళ్ళు తినరు అంటారా? ఒకసారి తిని చూడండి, తర్వాత చెప్పండి బాగుందా బాగలేదా. వంకాయలు మన వంకాయలు అయితే ఇంకా బాగుంటాయి. ఇవి గెంజి వంకాయలు అనమాట, పెద్దవి నల్లగా ఉంటాయి అలాంటి వంకాయలు. మన వంకాయలు అయితే ఇంకా సూపర్గా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి బిర్యానీలోకి పులగూర, చట్నీ అలాంటివి బాగుంటాయి. ఇదైతే ఇంకా అవుతుందన్నమాట. ఇది ఈరోజు మన వినాయక చవితి స్పెషల్ వీడియో చూసారు కదా. మన వీడియో నచ్చితే వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్ అన్ ఆప్షన్ మాత్రం మర్చిపోవద్దండి. ఆల్ అన్ ఆప్షన్ ఓకే చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఓకేనా, బాయ్.